Welcome to Suneetha Diaries. చూసారండి, మనం కోంబింగ్ చేసుకున్నప్పుడు మన హెయిర్ కన్నా కోంబ్లో హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత కూడా హెయిర్ మన హెయిర్ అంతా డ్రైన్లో బ్లాక్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటివి మీకు కూడా జరుగుతూనే ఉంటాయి. సో మీకైతే అర్థమైపోయింది కదా ఇప్పుడు ఏ టాపిక్ అనేది. ఈ రోజు అయితే మన టాపిక్ అంటే Hair fall గురించి. నార్మల్ Hair fall అంటే ఏంటి, ఎక్సెస్ Hair fall ఏంటి, అలాగే దానికి గల Solutions, ట్రీట్మెంట్స్ ఇవన్నీ మీకు ఈరోజు చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు అయితే ఖచ్చితంగా చూడండి. అలాగే లేదు మీరు చివరి వరకు చూడలేదంటే మీ జుట్టు కంటే వీడియో వ్యూస్ అనేది మాత్రం ఎక్కువ కాకుండా తక్కువకి పడిపోతుంది. So let's go to the Suneetha Diaries. నార్మల్గా ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ హెయిర్ స్టాండర్డ్స్ పడటం అనేది నార్మల్ అండి. అలాగే దీన్ని ఏమంటారంటే మనం షెడ్డింగ్ అని అంటారు. సో ఇది కొత్త హెయిర్కి అనేది కొంచెం ప్లేస్ ఇస్తుంది. అలా కాకుండా గుంపులు గుంపులుగా Hair fall అనేది స్టార్ట్ అయితే ఇది కొంచెం సీరియస్గా గమనించాల్సిన విషయమేనండి. అందుకే గుర్తు పెట్టుకోండి, కొద్దిగా పడితే అది నార్మల్, అలాగే గుంపులు గుంపులుగా పడితే మాత్రం ప్రాబ్లం. Hair fall ప్రధానంగా ఉండే రీజన్స్ ఏంటి అంటే ఫస్ట్ వన్ అయితే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అండి. దీంట్లో ఏంటంటే సరైన పోషకాలు కానీ అలాగే వైటమిన్స్ కానీ మనకి అందకపోతే ఏంటంటే Hair fall హెయిర్ రూట్స్ అనేవి కాస్త వీక్ అయ్యి Hair fall అనేది ఎక్కువగా ఉంటుంది. దీంట్లో వైటమిన్ డి అలాగే బి ట్వెల్వ్ అలాగే ప్రోటీన్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఎక్కువ తీసుకుంటూ ఉంటేనే మన స్కాల్ప్లో ఉండే హెయిర్ ఫాలికల్స్ అనేవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. ఇమాజిన్ చేయండి, రూట్స్ కానీ బలహీ ఎలాగైతే వీక్ అయిపోతే ఫౌండేషన్ కూడా చాలా వీక్ అవుతుంది. సో అలాగే ఏ బిల్డింగ్ అయినా పడిపోతుంది ఫౌండేషన్ అనేది సరిగా ఉండకపోతే. సో మన హెయిర్ కూడా అంతే. నెక్స్ట్ స్ట్రెస్ అలాగే లైఫ్ స్టైల్ అండి. స్ట్రెస్ వల్ల ఏంటంటే Hair fall అనేది ఒక ప్రూవెన్ ఫ్యాక్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఎగ్జామ్స్ టెన్షన్ కానీ, ఆఫీస్లో టెన్షన్స్ కానీ, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, స్లీప్ కూడా సరిగా ఉండకపోతే మనకైతే Hair fall అనేది స్టార్ట్ అవుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే మీరు టెన్షన్ పడితే మీ జుట్టుకి కూడా టెన్షన్ వచ్చేసి బయటపడిపోతుంది. నెక్స్ట్ హార్మోనల్ ఇష్యూస్ అండి. హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా మనకి Hair fall అనేది స్టార్ట్ అవుతుంది. ఎక్కువగా ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో, తర్వాత నెక్స్ట్ థైరాయిడ్ థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటి అంటే, అలాగే పీసీఓఎస్ ఉన్నప్పుడు కూడా Hair fall అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ స్కాల్ప్ ఇష్యూస్ అండి. ఎక్కువగా ఏంటంటే డాండ్రఫ్ కానీ అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఎక్సెసివ్గా ఆయిల్ కానీ పెడితే కూడా మీకు Hair fall అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ రాంగ్ హెయిర్ కేర్ అండి. చాలా మంది రాంగ్గా కూడా హెయిర్ కేర్ అనేది ఎక్కువగా ఆయిల్ పెట్టడం, లేకపోతే ఎక్కువగా సీరమ్స్ అనేవి యూజ్ చేస్తుండడం, ఒక ఐడియా లేకుండా ఎవరైనా చెప్పినారు చెప్పారు కదా అని చెప్పి ఏవి పెడితే వాడుతూ ఉంటారు. సో అది కూడా Hair fall అనేది మీకైతే రీజన్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంత Hair fall అవుతుంది, దీనికి Solutions అంటే ట్రీట్మెంట్స్ ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. దీంట్లో ఫస్ట్ ఏంటంటే diet and nutrition. So healthy hair కోసం మనకైతే హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి. ప్రోటీన్ ఫుడ్, ఎగ్స్, అలాగే స్పినచ్ కానీ నట్స్ కానీ డైలీ మిల్క్ ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటుంటే, అలాగే రెగ్యులర్గా సప్లిమెంట్స్ కూడా తీసుకుంటుంటే మీ హెయిర్ అనేది చాలా హెల్దీగా కూడా ఉంటుంది.
నెక్స్ట్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అండి. స్ట్రెస్ మేనేజ్మెంట్లో మెయిన్గా ఏంటి అంటే సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది స్లీప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ప్రతి వర్క్లోనూ స్ట్రెస్ ఉంటుంది, కానీ కొంచెం దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. థర్డ్ వన్ వచ్చి హెయిర్ కేర్ రూట్ అండి. హెయిర్ కేర్ రూటీన్ అంటే ఎలా ఉండాలి అంటే ఫస్ట్ మైల్డ్ సల్ సల్ఫేట్ ఫ్రీ ఉండే షాంపూ అనేది యూజ్ చేయాలి. ఖచ్చితంగా ఆఫ్టర్ హెయిర్ వాష్ తర్వాత కండిషనర్ అనేది కంపల్సరీ. వీక్లీ ఆయిల్ మసాజ్ అయితే చేసుకోండి. దానికి దాంట్లో ఏంటంటే కోకోనట్ ఆయిల్, అలాగే క్యాస్ట్రాన్ ఆయిల్, రోజ్మేరీ ఆయిల్తో మసాజ్ చేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత మీరైతే స్కాల్ప్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. టైట్ హెయిర్ స్టైల్ అయితే మీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మెడికల్ ట్రీట్మెంట్స్ అండి. మీ అందరికి తెలిసినవే. మెడికల్ ట్రీట్మెంట్స్లో ఫస్ట్ వన్ వచ్చి Prp, నెక్స్ట్ Gfc ఉంటుంది. దీంట్లో ఒక పాటు మినాక్సిడిల్ అనేది సిరం కూడా ఉంటుందండి. ఇది మినాక్సిడిల్ అనేది డాక్టర్ సజెస్ట్ చేస్తేనే మాత్రమే తీసుకోవాలండి. దీంతో పాటు హెయిర్ రిస్టోరేషన్, ఇంకా మొత్తం బాల్డ్ హెయిర్ వస్తే మాత్రం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్. సో ఇప్పుడైతే మనం Homeremedies అయితే చూద్దామండి. వీటిలో ఏంటంటే first onion juice scalp massage చేయడం అండి. స్మెల్ అయితే భయంకరంగా ఉంటుంది, కానీ కాసేపు అయితే ఒక ఆనియన్తో కాసేపు మసాజ్ చేసుకున్న తర్వాత మీరు హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు హెయిర్ అనేది వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నా ఫేవరెట్ అయిన aloe vera gel scalp massage అండి. అలోవెరా జెల్ అనేది డైరెక్ట్గా రూట్స్కి అప్లై చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు మసాజ్ చేసిన తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. మీ జుట్టు అనేది చాలా కండిషనింగ్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ మెంతులు మెంతులు కూడా మనకి హెయిర్ స్ట్రెంగ్తింగ్కి అలాగే కండిషనింగ్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ఇవి Homeremedies ఏంటంటే హెల్త్ హెయిర్ అనేది హెల్తీగా ఉండడానికి, అంతేకాని రీగ్రోత్కి మాత్రం కాదు. మీరు దాన్ని హోమ్ రెమెడీస్తో రీగ్రోత్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయవద్దు. సో నేను ఈ ఇప్పుడు చెప్పిన టాపిక్స్ అంతా మీకైతే అర్థమయ్యి ఉంటే మీకైతే ఒక క్లియర్ ఐడియా వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాకు లైవ్లో Hair fall ఎందుకు అవుతుంది, హెయిర్ గురించి చెప్పండి అని మాత్రం అడగొద్దు. ఈ లాంగ్ వీడియో అయితే అన్నిటికీ నేను మీకు లింక్ అయితే ఇస్తాను. సో మీరైతే ఈ వీడియో చివరి వరకు చూసారని అయితే నేను అనుకుంటున్నాను. సో చూడకపోతే మళ్ళీ చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. సబ్స్క్రైబ్ చేయ చేయకపోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏమన్నా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.